నటి అభినయ ఆనంద్ మనకి పరిచయం అక్కర్లేని పేరు. తమిళ నటుడు ఆనంద్ వర్మ కూతురుగా ఇండస్ట్రీకి పరిచయమైంది. తెలుగు, తమిళ, మలయాళ మూవీస్లో నటించింది. తెలుగులో శంభో శివ శంభో, ధృవ, దమ్ము డమరుకం ఇలాంటి మంచి మంచి సినిమాల్లో నటించిన అభినయ పుట్టుకతోనే మూగా చెవుడు. అయినప్పటికీ తన టాలెంట్తోనే మంచి నటిగా తన సత్తాని చాటుకుంది. పేరుకు తగ్గట్లుగా తన అభినయంతోనే అందరినీ ఆకట్టుకుంటుంది. టాలెంట్ ఉంటే చాలు, మనకి ఎలాంటి లోపం అది అడ్డం కాదు అని అభినయాన్ని చూసి ఎందరో నేర్చుకోవచ్చు. చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అభినయ జర్నీ. అయితే తను ఇంత మంచి నటిగా ఎదగడానికి తన తల్లిదండ్రుల సపోర్ట్ ఎంతో ఉందని, తనలోని టాలెంట్ని గుర్తించి ప్రోత్సహించిన క్రెడిట్ తన పేరెంట్స్కే అని చెప్పుకొస్తుంది అభినయ. అయితే అభినయ ఇంట రీసెంట్గానే తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తన ప్రతి సక్సెస్లోనూ ప్రతి అడుగులోనూ తోడై ఉన్న తన అమ్మగారు అనుకోకుండా మరణించారట. ఆ విషయాన్ని తెలుపుతూ ఎమోషనల్ పోస్ట్ చేసింది అభినయ. అమ్మ, నువ్వు సడన్గా చనిపోవడాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు. ఇక ఆ ఎదురు చూపులు లేవు. నువ్వు లేవు అనడానికి రెండు నిమిషాల ముందే నాన్న నీతో ఫోన్ మాట్లాడారు. ఇంత పీస్ఫుల్గా వెళ్ళిపోయావు, ఎలాంటి స్ట్రగుల్ లేకుండా. నేను అమ్మనే కాదు, నా జీవితాన్ని కూడా కోల్పోయినట్లుగా ఉంది. ప్రతి జన్మలోనూ నీ కూతురుగా పుట్టాలని కోరుకుంటున్నాను. ఇకపై కూడా నా ప్రతి జర్నీలోనూ నువ్వు తోడుంటావని, పక్కనే ఉంటావని ఆశిస్తున్నాను. నువ్వు లేవు అనడాన్ని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను, కానీ అది నా వల్ల కాదనిపిస్తుంది. నా కోసం ఎంతో కష్టపడ్డావు, ఎన్నో సాక్రిఫైజులు చేశావు. ఇకనైనా నువ్వు రెస్ట్ తీసుకో అమ్మ. I love you, I miss you forever అంటూ ఎమోషనల్ అయింది.